Hello there, welcome back to my channel. ఈ వీడియోలో హ్యావ్ అన్న వర్డ్ని మెయిన్ వర్బ్గా ఎలా ఉపయోగించాలో చూద్దాం. సో దీన్ని హెల్పింగ్ వర్బ్గా ఎలా ఉపయోగించాలో చాలామందికి తెలుసు, కానీ మెయిన్ వర్బ్గా ఉపయోగించడం అనేది అంతగా తెలిసి ఉండకపోవచ్చు. దాని మీద మనం కమాండ్ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. సో అంతకంటే ముందు మనం దీన్ని హెల్పింగ్ వర్బ్గా ఎలా ఉపయోగిస్తాము? ఎలా ఉపయోగిస్తామంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉపయోగిస్తుంటాం. ఈ మధ్యనే అలా జరిగింది లేదా ఇప్పటి వరకు జరిగిన విషయాల గురించి మాట్లాడేటప్పుడు హ్యావ్ని V3తో మనం యూజ్ చేస్తూ ఉంటాము ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో. ఎగ్జాంపుల్కి I have bought a car, I have bought a car, I have recently bought a car అంటే ఏంటి? నేను ఒక కారు కొన్నాను ఈ మధ్యనే అని. ఇక్కడ హ్యావ్ అంటే హెల్పింగ్ వర్బ్ అన్నమాట. అలా కాకుండా I have a car అన్నాను అనుకోండి, ఇక్కడ హ్యావ్ అనేది మెయిన్ వర్బ్ అవుతుంది. అంటే దీని మీనింగ్ ఏంటి అంటే నా దగ్గర కారు ఉంది అని చెప్పడానికి దీన్ని మనం మెయిన్ వర్బ్గా ఉపయోగిస్తూ ఉన్నాం. ఉంది అని చెప్పడానికి హ్యావ్ని ఉపయోగిస్తున్నాం అనమాట. అలాగే she has a bike, ఇక్కడ మెయిన్ వర్బ్ అనమాట. She has a bike. So she, he లేదా ఏదైనా వ్యక్తులు పేర్లు వచ్చినప్పుడు మనం ఏం ఉపయోగించాలి? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో హ్యాజ్ని ఉపయోగించాలి. I, you, we, they వచ్చినప్పుడు హ్యావ్ని ఉపయోగించాలి. So she has a bike, అక్కడ హ్యాజ్ అనేది మెయిన్ వర్బ్ అవుతుంది, అంటే ఉంది అని చెప్పడానికి. He has a fever, he has a fever, అతనికి ఫీవర్ ఉంది. I have a headache, I have a headache, ఇక్కడ ఏంటి? మెయిన్ వర్బ్ అన్నమాట. హ్యావ్ అంటే మెయిన్ వర్బ్గా ఉపయోగిస్తూ ఉన్నాం. సో కొన్ని అడ్వాన్స్డ్ యూసేజెస్ చూద్దాం హ్యావ్ని మెయిన్ వర్బ్గా ఉపయోగిస్తూ. ఎగ్జాంపుల్కి have a nap, have a nap అంటే కాసేపు కునుకు తీయి. Have a nap మనం చెప్పొచ్చు, you seem to be tired, just have a nap, కాసేపు కునుకు తీయి. అంటే ఇక్కడ ఏంటి? Have a nap అంటే టేక్ ఏ నాప్ అని. సో లేదు మనం have some sleep, have some sleep, కాసేపు. ఇక్కడ ఏంటి? సమ్ స్లీప్ అంటే ఇక్కడ స్లీప్ అనేది నౌన్గా ఉపయోగిస్తున్నాం. అలాగే ఇది కూడా నౌనే. నౌన్కి ముందు మనం హ్యావ్ని ఇలా ఉపయోగించవచ్చు అన్నమాట. ఇక్కడ హ్యావ్ అనేది main verb. Have a nap, have some sleep, have some juice, have some juice అంటే ఇక్కడ జ్యూస్ తీసుకోండి, జ్యూస్ తాగండి అని. ఓకే, అలాగే Have a sip of tea. Have a sip of tea. కొంచెం టీ తాగండి. Have a sip of tea. అలాగే have a bite. Have a bite. Have a bite of ఏదైనా మనం చాక్లెట్ లేదా కేక్ కొంచెం ఓ ముక్క తీసుకో. Have a byte అంటే ఫుడ్లో కొంత భాగాన్ని కొంచెం ముక్క తీసుకో, కొంచెం టేస్ట్ చూడని చెప్పడం మనం have a byte అనొచ్చు. సో have a SIP అనొచ్చు. అంటే ఇది డ్రింక్కి సంబంధించింది, ఇది ఫుడ్కి సంబంధించింది అనమాట. అంటే ఇక్కడ have a అంటే ఇక్కడ ఏంటి, తీసుకోండి, తాగండి, తినండి అనే అర్థంతో మెయిన్ వర్బ్గా ఉపయోగిస్తున్నాం అన్నమాట. సో ఆమె సాధారణంగా లంచ్ తర్వాత ఒక కునుకు తీస్తుంది అని చెప్పాలనుకోండి, అప్పుడు ఎలా చెప్పాలి? She usually has a nap after lunch. Lunch తర్వాత ఆమెకు అలవాటు అనమాట. సాధారణంగా ఉన్న అలవాటు కాబట్టి, ఎప్పుడూ ఉండే అలవాటు కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్తున్నాము. అలాంటి సందర్భాల్లో షీ, ఇక్కడ షీ అన్న ప్రొనౌన్కి హ్యాస్ని ఉపయోగించాలి. లేదు ఇక్కడ ఏదైనా పేరు పెట్టామనుకోండి, షీలా అని, Sheela usually has a nap after lunch, has అనాలి అప్పుడు. సో ఇక్కడ ఏంటి అంటే మెయిన్ వర్బ్ అనమాట హ్యాస్ అన్నది. సో ఇలా మనం ఉపయోగించవచ్చు. ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ యూసేజ్ని మీకు హ్యావ్ని మనం జనరల్గా ఒపీనియన్ అడగడానికి యూజ్ చేయొచ్చు అనమాట. ఎలా యూజ్ చేయొచ్చో జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే ఇక్కడ మీకు డౌట్స్ రావచ్చు. Have a say, have a say, have a say ఏంటిది? Have a సే అంటున్నారు. సే అంటే వర్బ్ కదా, ఇది కొంచెం అన్గ్రామటికల్గా ఉంది అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది అడ్వాన్స్డ్ యూసేజ్ అనమాట. Have a సే అంటే ఏంటి? మీ ఒపీనియన్ చెప్పండి అని. ఇక్కడ సే అనేది నౌన్గా ఉపయోగిస్తూ ఉన్నాము. ఇక్కడ సే అంటే మీ థాట్, మీ ఐడియా, మీ ఒపీనియన్ చెప్పండి అని. Have a say, have a say on something, on or in, ఈ రెండింటిని ఉపయోగించవచ్చు. సో ఎలా ఉపయోగించాలో క్లియర్గా మన ఎగ్జాంపుల్స్ ద్వారా చూద్దాం. సో గూగుల్లో మనం న్యూస్ చదివేటప్పుడు ఇలాంటివి అడ్వాన్స్డ్ స్ట్రక్చర్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. న్యూస్లో ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్కి చూడండి, గూగుల్లో నేను సేకరించిన న్యూస్ ఈ పర్టికులర్ స్ట్రక్చర్ మీద ఏంటి, have your say on particular topic. So have your say on particular issue అని మనం చెప్పచ్చు.
ఎక్కడ ఆన్ అనాలి, ఎక్కడ ఇన్ అనాలి. Have your say ఏదైనా టాపిక్ మీద, ఇష్యూ మీద అని చెప్పినప్పుడు మనం ఆన్ని ఉపయోగించవచ్చు. అలా కాకుండా స్పెసిఫిక్గా చెప్పామనుకోండి, చూసుకున్నట్టయితే do you think Congress should have a say in US trade policy? So స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నాం యుఎస్ ట్రేడ్ పాలసీ అని. So in US trade policy అంటే లేదా ఇన్ డెసిషన్ మేకింగ్, అక్కడ ఇన్ ఉపయోగించాలి. సో అలాగే పేరెంట్స్, ఎగ్జాంపుల్కి parents can have a say in decision making process. So decision making ప్రాసెస్లో పాల్గొనొచ్చు. They can have a say, ఇక్కడ మెయిన్ వర్బ్ అనమాట. సో ఇక్కడ ఇన్ అంటున్నాము. సో ఇన్ కానీ ఆన్ కానీ ఉపయోగించవచ్చు. సో ఇన్ కానీ ఆన్ కానీ ఏవైనా ఉపయోగించవచ్చు, తప్పేం లేదు. అతని ఒపీనియన్ని చెప్పనివ్వండి అని చెప్పాలనుకోండి, let him have a say on this issue. So ఇలా యూజ్ చేయొచ్చు, let him have a say. So you have already had a say, so now let him have a say on this topic too. అతన్ని కూడా పాల్గొననివ్వండి డెసిషన్ మేకింగ్లో, అతన్ని కూడా ఒపీనియన్ని చెప్పనివ్వండి అని చెప్పడానికి let him have a say. You have had a say, మీరు ఆల్రెడీ చెప్పారు. Let him have a say too, అతన్ని కూడా చెప్పనివ్వండి. అంటే ఇక్కడ చూడండి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉపయోగిస్తున్నాం. ఇక్కడ చూడండి కన్ఫ్యూజన్ వద్దు, ఇది హెల్పింగ్ వర్బ్ అనమాట. You have had, you have had ఇక్కడ మెయిన్ వర్బ్, మెయిన్ వర్బ్ యొక్క V3 అనమాట. You have had a say, you have had a say, ఇది మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్తూ ఉన్నాము. ఇది ఈ హ్యావ్ యొక్క V3 అన్నమాట. హ్యావ్ యొక్క V3 ఏంటి, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటి, సబ్జెక్ట్ తర్వాత హ్యావ్ కానీ హ్యాస్ కానీ ఉపయోగించాలి, తర్వాత V3 of main verb కదా. సో మెయిన్ వర్బ్ ఇక్కడ హ్యావ్ కాబట్టి దాని V3 had అనమాట. You have had a say, so let him have a say too, అతన్ని కూడా చెప్పనివ్వండి అభిప్రాయాన్ని చెప్పడానికి ఇక్కడ హ్యాడ్ అనేది మెయిన్ వర్బ్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
సో ఈ టాపిక్ మీద ఇంకా ఏమైనా మీకు కన్ఫ్యూజన్ కానీ డౌట్స్ కానీ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. మనం డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఇలా కూడా చెప్పొచ్చు, can I have a say on this, can I have a say on this topic, say on this, నేను దీనిపైన నా అభిప్రాయాన్ని చెప్పొచ్చా, can I have a say అంటే ఇక్కడ చూడండి, ఇది మెయిన్ వర్బ్. హ్యావ్ని మెయిన్ వర్బ్గా ఉపయోగిస్తూ మనం ఎన్ని సెంటెన్సెస్ అయినా ఫామ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్కి have a break, have a bath, have your breakfast ఇలాగా. సో హ్యావ్ని మెయిన్ వర్బ్గా ఉపయోగిస్తూ మీరు కూడా కొన్ని సెంటెన్సెస్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ టాపిక్ హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.